Suresh గారు, welcome back to again. Seshu గారు, ఒక్క విషయంలో మాత్రం నిన్న మొన్న మనం మాట్లాడుకున్నట్టుగా నాకు తెలిసి లైవ్లోనే చాలా సందర్భాల్లో చెప్పాం, 10 లక్షల బ్రాకెట్కి ట్యాక్స్ని తీసుకెళ్తారా వీళ్ళు అని. సో మేబీ ఒక్క దాంట్లో మాత్రం రిలాక్సేషన్ కనబడింది 12 లక్షలు అనేటువంటిది. కానీ
ఒక్క చిన్న పాయింట్ సార్, చిన్న పాయింట్. యాక్చువల్గా sir 8 crores 8.5 crores returns file అయితే సార్, దాంట్లో 80% of the returns below 10 lakhs వాళ్ళే రిటర్న్స్ ఫైల్ చేసింది సార్ లాస్ట్ ఇయర్. ఇప్పుడు వాళ్ళు దాదాపు అప్పుడు ఒక 80 to 1 lakh rupees payment చేశారు. అంటే అప్ టు 10 lakhs ఉన్న శాలరీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో 80% of the total returns filers లో ఉండే. ఇప్పుడు వాళ్ళంతా జీరో టాక్సేషన్ లకు వస్తారు సార్ బిలో 12 lakhs అంటే
గవర్నమెంట్కి 1,00,000 కోట్లు ఆదాయం తగ్గినట్లు లెక్క.
తగ్గినట్టు లెక్క.
ఇందాక
అంటే ఇప్పుడు
ప్రెస్ మీట్లో నిర్మలా సీతారామన్ని ఒక నాకు తెలిసి ఏదో
ఇప్పుడు గవర్నమెంట్ కి ఆదాయం తగ్గింది అనేది ఓన్లీ income tax పరంగానే, వేరే
ఎగ్జాక్ట్లీ అది income tax అంటే స్ట్రైట్ ట్యాక్సెస్లో లక్ష కోట్లు తగ్గింది, ఇండైరెక్ట్ ట్యాక్సెస్లో ఎట్లా పెంచుతారో చూడాలి ఇప్పుడు దాన్ని.
అక్కడ కూడా తగ్గదు.
డైరెక్ట్ ట్యాక్స్ లో ఇన్కమ్ ట్యాక్స్ లూజ్ అవుతుంది గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు శేష్ గారు అంటారు, లేకపోతే సైదా గారు అంటారు, వేరే దాంట్లో ట్యాక్సులు పెంచిళ్ళు, ఆ ట్యాక్స్లు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ తగ్గించిందని. అది secondary sir. But straight away government is losing 1 lakh crore rupees.
Right Sesh గారు.
అందరికీ నమస్కారం. సురేష్ గారితో ఒక కంటిన్యూటీ చేస్తాను, ఎందుకంటే తన అన్న అక్కడ ఆపాడు కాబట్టి నేను కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు మధ్య తరగతి ముఖ్యంగా దీంట్లో వేతన జీవులకు ఆదాయ పన్ను పరిమితుల రిలాక్సేషన్స్ తో పాటు స్లాబ్ రేట్లను మార్చటం వల్ల కూడా ముఖ్యంగా వేతన జీవులకి వ్యాపార వర్గాలకి కొంత ఆమోదయోగ్యంగా ఉంది, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. వెరాజ్ అదే క్రమంలో ఇంకొంచెం ముందుకు పోతే లాస్ట్ బడ్జెట్ లో ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా ప్రభుత్వానికి వచ్చేటటువంటిది 19 పైసలు వచ్చేది. అంటే రూపీ కమ్స్ అండ్ గోస్ ఉంటుంది కదా, రూపీ కమ్స్ లో రూపాయి వచ్చే దాంట్లో 19 పైసలు వస్తుంది, అదే హైయెస్ట్ ఉండే. కానీ ఈసారి దాన్ని బడ్జెట్ లో ఏం చూపారంటే 22 పైసలు వస్తుందని చూపించారు. అంటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా పోయిందని సురేష్ గారు ఎట్లా చెప్తున్నారో నాకు అర్థం కాలేదు. బట్ అక్కడ బెనిఫిట్స్ పీపుల్ కి వచ్చాయి, కానీ ప్రభుత్వానికి కూడా వేరే బెనిఫిట్ వస్తుంది.
అయితే
ఎందుకనంటే ఆదాయ పన్ను అదే
రిటర్న్ ఫైలర్స్ పెరుగుతున్నారు సార్ ఇక్కడ. నేను అంటే సార్ మీరు ఒక చిన్న చిన్న మాట ప్లీజ్. నేను అనేది ఏంటంటే సార్, అంతకుముందు 6.6% ఆఫ్ టోటల్ పాపులేషన్ లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ అయ్యాయి.
రైట్ రైట్ అదే అదే నేను ఆ పాయింట్కి వస్తా, నేను ఆ పాయింట్కి వస్తాను, నేను ఆ పాయింట్కి వస్తాను.
ఇప్పుడు 8% సార్. Okay okay
బట్ అదే నేను ఏమంటున్నానంటే ట్యాక్స్ పేయర్స్ నెట్ ని పెంచుకునేటటువంటి ఏర్పాటు తను చేసుకున్నది.
yes
పోయినసారి ఆమె బడ్జెట్ ప్రసంగంలో ఏం చెప్పిందంటే income tax holders IT profile చేసేటటువంటి వాళ్ళు ఈ దేశంలో 8.61 కోట్ల మంది ఉన్నారన్నారు. ఈసారి 10 crores కి పెంచుకున్నారు అనుకోండి దాన్ని, అప్పుడు ఏమవుతుంది?
yes yes
ఖచ్చితంగా ఇన్కమ్ ట్యాక్స్ నీకు రేషియో పెరుగుతుంది కదా. అందుకని పోయినసారి బడ్జెట్ లో income tax ద్వారా 19 పైసలు వస్తే ఈసారి అది 22 పైసలకు పోతుంది.
Yes,
కాబట్టి ఇటు మిడిల్ క్లాసు వేతన జీవులకు లాభం జరిగింది, అటు ప్రభుత్వానికి లాభం జరిగింది ఆదాయం విషయంలో అనేది.
one more sir, one more please. Sesh గారు ఏమనుకోవద్దు, మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నా అని.
చెప్పండి.
ఈ బడ్జెట్ లో సార్, అంటే యాజ్ పర్ మా ప్రొఫెషన్ కి సంబంధించి నేను చెప్తున్నాను sir, 4 years updated returns file చేసుకోవచ్చని ఒక మంచి న్యూస్ చెప్పింది.
యా, అవును
అవును.
అయితే దానికి నేను కంటిన్యూ చేస్తున్నా.
అవును అవును అవును.
ఒకటే చిన్న మాట, దానివల్ల బెనిఫిట్ ఏంటంటే sir, due to so many reasons, so many అంటే కొంతమంది క్లయింట్స్ రిటర్న్స్ ఫైల్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో మొన్నటి వరకు చాలా ఇబ్బంది ఉండే.
చేయని వాళ్ళు ఎప్పుడు చేస్తారు? చేస్తారు.
ఎందుకంటే సార్ వాళ్ళు కంటిన్యూటీగా రిటర్న్స్ ఫైల్ చేసి ఎక్కడో కాడ 1 year 2 years break అయిపోతే పాత వాటిని మేము క్యారీ ఫార్వర్డ్ తీసుకోలేనటువంటి పరిస్థితి. అంటే బ్యాంక్ లోన్కి వెళ్తే కూడా సార్ బ్యాంకర్స్ స్ట్రైట్ అవే రిజెక్ట్ చేసేది.
అవును అవును
సో అది రియల్ గా కూడా అప్రిషియేట్ చేయాల్సిన విషయం.
అవును. ఇప్పుడు అదేనండి అవినాష్, 4 ఇయర్స్ నుండి కూడా 4 ఇయర్స్ నుండి కూడా రిటర్న్స్ ఫైల్ చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు ఫైల్ చేసుకోవచ్చు అనటం వల్ల ఇక్కడ ఆమె ఉద్దేశం ఏంటి అని అంటే IT returns file చేసే వాళ్ళ సంఖ్యను పెంచటం ద్వారా ప్రభుత్వం తన ఆదాయాన్ని పెంచుకునేటటువంటి
అప్డేటెడ్. అవును,
పెంచుకున్నా, యా
ప్రయత్నం చేసింది.
ఇప్పుడు మీరు ఇందాక
ఎగ్జాక్ట్లీ.
ఒకటైతే
సార్ 8.6 CR కు 10 crores filing అవుతుంది అనే ఎస్టిమేషన్ ఏదైతే ఉందో
అదే నేను అది చెప్పాను కదా, పోయినసారి 8.61 ఉంటే ఈసారి 10 కోట్లకు చేరుతుంది అనేది ఆమె ఉద్దేశం. ఇది ఒకటైతే, రెండో వైపు తను చూస్తుంది ఏంటంటే గత కొంతకాలంగా కేంద్ర ప్రభుత్వం పైన సాలరీడ్ పీపుల్, వేతన జీవులు కానీ, అటు మన ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి పెట్టుబడిదారులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ ప్రభుత్వం పైన అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకు అనంటే వాళ్ళకు వచ్చినటువంటి జీతాలలో 30% ట్యాక్స్ రూపంలోనే పోతుంది అనేటటువంటి ఒక అసంతృప్తి ఉంటే, ఆ అసంతృప్తిని తొలగించటానికే తను ఈసారి ఏం చేసింది, మీరు వార్షిక ఆదాయము 12 లక్షల రూపాయలకు చేరుకున్నా వాళ్ళు ట్యాక్స్ కట్టనవసరం లేదు, అంటే IT returns లేకపోతే income tax పరిధిలోకి రారు అనేటటువంటి ఒక ఎగ్జామ్షన్ ఇవ్వటం, అంటే ఒకేసారి 7 లక్షల నుంచి వాళ్ళకి 12 లక్షల రూపాయల వార్షిక ఆదాయం వరకు బెనిఫిట్ వచ్చింది. కాబట్టి దాంతో ఈ సాలరీడ్ పీపుల్ ఎంజాయ్ గా ఉన్నారు. ఇది ఒకటి. రెండోది ఏంటి అని అంటే స్లాబ్ రేట్స్ ను కూడా మార్చారు కదా.
అవును.
పోయినసారి 10 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళు 10% పన్ను కట్టారు, కానీ ఈసారి దాన్ని 12 లక్షలకు పెంచింది. అంటే అక్కడ స్లాబ్ రేటును కూడా తను పెంచింది. తర్వాత పోయినసారి మీకు 15 లక్షల రూపాయల కంటే ఎక్కువ ఆదాయము వార్షిక ఆదాయం ఉంటే 30% పన్ను కట్టాలి. కానీ ఇప్పుడు ఏం చేసింది, అదే 30% పన్ను కట్టాల్సినటువంటి వాళ్ళకి 24 లక్షల రూపాయలకి పెంచింది.
30%.
అంటే 15 లక్షలు ఎక్కడ, 24 లక్షలు ఎక్కడ? అంటే ఈ అప్పర్ లిమిట్స్ పెంచటం వల్ల వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళకి మేలు జరిగింది. లోయర్ లిమిట్ ని పెంచడం వల్ల, అంటే 12 లక్షలకు తీసుకురావటం వల్ల ఇప్పుడు శాలరీడ్ పీపుల్ కి మేలు జరిగింది. కాబట్టి ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ అంతా కూడా ఈ బడ్జెట్ పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి సింపుల్ గా కేంద్ర బడ్జెట్ ని మనం ఏమనాలంటే మధ్యతరగతి ప్రజలను సంతృప్తి పరచడానికి పెట్టిన బడ్జెట్ గా చెప్పాలా. అదే ఆమె మొట్టమొదటి వర్డ్లోనే చెప్పింది, the power of raising middle class, the power of raising middle class అనేటటువంటిది.
Middle class
అంటే ఈ మిడిల్ క్లాస్ పర్చేజింగ్ పవర్ ని, అంటే చేతిలోకి డబ్బులు వచ్చాయనుకోండి, అంటే మీకు పన్ను రూపంలో పోకుండా మిడిల్ Class దగ్గర వాళ్ళ చేతిలో డబ్బులు ఉంటే ఆ డబ్బులను కన్జంప్షన్ పైన, అంటే కొనుగోలు మీద పెట్టేటటువంటి క్రమంలో భాగంగా తను ఒక క్యాప్షన్ చెప్పింది.
అంతే sir. Expense
ఆ క్యాప్షన్ ఏం చెప్పింది? The power of raising middle class. అంటే మిడిల్ క్లాస్ పవర్ ని, అంటే పర్చేసింగ్ పవర్ ని రైజ్ చేసేటటువంటి ఒక బడ్జెట్ గా తను చూసింది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇంకా మిడిల్ క్లాస్ కి వచ్చినటువంటి బెనిఫిట్ ఏంటో చెప్తాను. మిడిల్ క్లాస్ లో మనం ఒక్క శాలరీడ్ పీపుల్ నే కాదు, ఇంకా చాలా సెక్షన్స్ ఉంటాయి. ఆ సెక్షన్స్ లో మీరు ప్రధానంగా చూడాల్సినది ఏంటి అని అంటే స్ట్రీట్ వర్కర్స్. స్ట్రీట్ వర్కర్స్ కి క్రెడిట్ కార్డు ఇచ్చింది. 30,000 రూపాయల వర్త్ క్రెడిట్ కార్డు ఇచ్చారు. అని అంటే ఇంతకుముందు 10,000 ఉంది, 10,000 కడితే 20,000 ఉంది, 20,000 కడితే 50,000 దాకా ఇప్పుడు డైరెక్ట్ గా 30,000 క్రెడిట్ కార్డు ఇవ్వటం వల్ల అదొక మిడిల్ క్లాస్ బెనిఫిట్. రెండోది, అక్కడ గిగ్ కార్మికులు ఉన్నారు. ఇప్పుడు మనకి గిగ్ కార్మికుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఆ గిగ్ కార్మికులకు కోటి మందికి ఆరోగ్య బీమా సదుపాయాన్ని తీసుకొచ్చింది. అంటే ఒక మిడిల్ క్లాస్ అట్రాక్షన్. ఇందాక బాబ్జీ గారు అన్నారు, ఖచ్చితంగా ఈ మిడిల్ క్లాస్ అట్రాక్షన్ ఢిల్లీ ఎన్నికల పైన ప్రభావం చూపెడుతుంది, దీంట్లో సందేహం లేదు. అది బాబ్జీ గారు ఖచ్చితంగా అన్నటువంటి మాటను కూడా చెప్తున్నారు.
బాజీ గారు.
ఇప్పుడు రెండోది ఏంటి అంటే, బాజీ గారు ఇంకా రెండోది ఏంటి అని అంటే, ఇంకా మిడిల్ క్లాస్ ని ఎక్కడ కనెక్ట్ చేసింది అని అంటే, ఎంఎస్ఎంఈలను నడిపేటటువంటి మిడిల్ క్లాస్ల యొక్క క్రెడిట్ గ్యారంటీని కూడా పెంచారు. మీకు 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు, 10 కోట్లకు పెంచారు, 10 కోట్ల నుంచి 20 కోట్లకు పెంచారు.
credit guarantee scheme.
అయితే శేషు గారు,
అదొకటైతే ఇంకొక అవినాష్ ఒకటే మాట మళ్ళీ పాయింట్ మిస్ అవుతుంది. ఇంకొక మిడిల్ క్లాస్ ని కనెక్ట్ చేసే క్రమంలో సన్న చిన్నకారు రైతులకు వచ్చేటటువంటి లోన్ పరిమితిని, అంటే మన అప్పు పరిమితిని కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా 3 లక్షలే ఉండే గతంలో, ఇప్పుడు 5 లక్షలకు పెంచారు.
అవును.
అంటే మొత్తం బడ్జెట్ టార్గెట్ చేసింది ఎవరిని అంటే మిడిల్ క్లాస్ ని టార్గెట్ చేసింది. మిడిల్ క్లాస్ ని టార్గెట్ చేసేటటువంటి క్రమంలో మిగతావి మర్చిపోయారు. మిగతా ఎక్కడ మర్చిపోయారు? మీకు వ్యవసాయ రంగానికి పెద్దగా నిధులు పెరగలే, గ్రామీణాభివృద్ధికి పెద్దగా నిధులు పెరగలే, విద్యా రంగానికి పెద్దగా నిధులు పెరగలే, ఆరోగ్య రంగానికి పెద్దగా నిధులు పెరగలే. ఇదొకటైతే, ఇంకొక పక్కకు వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి నిధులు పెరగలేదు, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజనకి నిధులు పెరగలేదు, ఉపాధి హామీ పథకానికి నిధులు పెరగలేదు. అంటే అక్కడ
అసలు ఎక్కడ కనబడలేదు ఉపాధి హామీ పథకం మీద వాళ్ళు ఎంత పెడుతున్నారో చెప్పలేదు అసలు.
అదే అక్కడ ఫోకస్ అయ్యి ఇక్కడ దెబ్బతీశారనేటటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. అందుకే సింపుల్ గా మనం బడ్జెట్ పైన ఒక కామెంట్ చేయాలంటే this is the concentrated on the middle class people, middle class కోసం పెట్టినటువంటి బడ్జెట్ గానే చూడాలా.
Right right రైట్ శేష్ గారు,
ఇక మీరు అంటున్నటువంటి స్టేట్స్కి వస్తే
నాకు అది సింగిల్ లైన్లో కంక్లూడ్ చేయరా ప్లీజ్, ఎందుకంటే ఇక టైం తక్కువ రన్ అవుతుంది కాబట్టి. యా
మరి నాకు ఎట్లా నాకు నేనేం చేయాలో చెప్పండి, అది చెప్పు నాకు. స్టేట్స్కి వస్తే అస్సాంకి యూరియా ఫ్యాక్టరీ ఇస్తావు, ఇక బీహార్ అయితే 4-5 సార్లు బీహార్ పదమే పలికింది ఆమె, మిగతా ఏ రాష్ట్రం యొక్క ప్రస్తావన కూడా లేదు.
అవును
ఇప్పుడే కాదు అవినాష్,
సార్, ఇవాళ ఆవిడ కట్టుకొచ్చిన చీర కూడా ప్రత్యేకమైంది, బీహార్ వాళ్ళు కుట్టిన చీరే కట్టుకొచ్చింది ఆవిడ అనేటువంటి యాంగిల్లో కూడా చర్చ మొదలు పెట్టేశారు.
అది ఇంకా కామిక్. కానీ గత కొంతకాలంగా కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రాల ప్రస్తావన లేకుండా కొనసాగుతుందనే విమర్శలకు ఈ బడ్జెట్ కూడా కొనసాగింపే. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు ఈ బడ్జెట్ లో అన్యాయం జరిగిందనేటటువంటి మాట ఖచ్చితంగా మనం ఒప్పుకొని తీరాల. ఎందుకంటే బీహార్కి మీరు నేషనల్ ఫుడ్ ప్రాసెసింగ్ బోర్డు ఇస్తారు, మకాన్ బోర్డు ఇస్తారు, ఐఐటి పాట్నాని ఎక్స్పాన్షన్ చేసుకోవటానికి అవకాశం ఇస్తారు, గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అవకాశం ఇస్తారు, ఇంకా ఏదన్నా అవకాశం ఉంటే మొత్తం బీహార్ ఎన్నికలు ఉన్నాయని బీహార్కి అవకాశాలు ఇస్తే, మరి తెలుగు రాష్ట్రాలలో విభజన చట్టంలో పొందుపరిచిన హామీలేం కావాలా? ఏ బడ్జెట్ కు ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రపోజల్స్ ఏం కావాలా? ఏ ఒక్క అసలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్న పదము బడ్జెట్ లో ఒక్కసారైనా వస్తుందని నేను అనుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాకపోతే రాకపోయింది, మా తెలంగాణ అన్న రావాలి కదా అవినాష్, ఒక్కసారన్నా మా తెలంగాణ పదాన్ని
బాధ అదే సార్, ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు అంటే లోకలైట్స్ మన ఫీలింగ్ ఎలా ఉన్నప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఏదో ఒక్క పేరన్న ఒక్కసారి. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో one of the main pillars ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అంటాం. ఒక్కసారి రెండు తెలుగు రాష్ట్రాల పేర్లు విని రెండు జేబుల్లో చేతులు ఎట్టేసుకొని నడుచుకుంటూ మా ఊరు దాకా వెళ్ళిపోదాం అనుకున్నా గోదావరి కానీ ఎక్కడ ఆ ఛాన్స్ కూడా కనిపించలేదు నాకు.
నేను అదే అనుకున్నాను, నేను కూడా అలానే అనుకున్నాను. మన అవినాష్ ఇక్కడ ఒక 2 పాయింట్లు గమనించాల. ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులు కూడా చెప్పడానికి నేను ఈ 2 పాయింట్స్ చెప్తాను అంటున్నాను. ఒకటి, గత బడ్జెట్ లోను ఇప్పుడు ఏం చెప్పారంటే రాష్ట్రాలకు స్పెసిఫిక్ గా ఇవ్వకుండా, ఒక్కొక్క రాష్ట్రం పేరు ఇవ్వకుండా రాష్ట్రాలకు వడ్డీ లేని రుణాలు 1.5 లక్షల కోట్ల రూపాయలు, అంటే మనకు వాటా వస్తుంది దాంట్లో, అంతే, ఏం లేదు, అన్ని రాష్ట్రాలకు వచ్చినట్టే మనకు వస్తుంది. ఇది ఒక పాయింట్.
యా
అయితే రెండోది, ఈ బడ్జెట్ లో ఒక మ్యాజిక్ చేశారండి. అర్బన్ గ్రోత్ సెంటర్స్ ని అర్బన్ గ్రోత్ పిల్లర్స్ గా భావిస్తూ ఏం చేశారంటే 1,00,000 కోట్ల రూపాయలతోటి అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అనేది ఒకటి పెట్టారు. ఆ అర్బన్ ఛాలెంజ్ ఫండ్ లో కూడా 1,00,000 కోట్ల రూపాయల్లో కూడా తెలంగాణకి కొంత వాటా వస్తుంది, ఆంధ్రప్రదేశ్కి కొంత వాటా వస్తుంది. మనం అడగట్లే, ఎందుకనంటే రెండు కూడా విభజిత రాష్ట్రాలు కాబట్టి వీటికి స్పెసిఫిక్ గా విభజన చట్టంలో పొందుపరిచినవి కానీ మనం ఇచ్చినటువంటి ప్రపోజల్స్ లో కానీ స్పెసిఫిక్ గా ఈ రాష్ట్రాలకి ఏమి ఇచ్చారనేదే నా పాయింట్. బట్ అట్లాంటిది ఎక్కడ కూడా అన్ని రాష్ట్రాలకు వచ్చినటువంటి వాటా మేరకే మనకు కూడా వస్తుంది తప్ప ఒక specific గా మనకి ఒక అటెన్షన్ అటు పథకాల్లో కానీ ఫండ్స్ లో కానీ గ్రాంట్స్ లో కానీ ఎక్కడా లేదనేటటువంటి అసంతృప్తి ఖచ్చితంగా ఉంది.
Right
అది గత బడ్జెట్లలో కొనసాగింది, ఈ బడ్జెట్ లో కూడా అదే కొనసాగింది.
right right రైట్ Venkatareddy గారు, మీరు